గుడ్ మార్నింగ్ రానండి. మనకు జనరల్ స్టడీస్లో భాగంగా కరెంట్ అఫైర్స్ పేపర్ వన్లో చాలా ఇంపార్టెన్స్ ఎక్కువైపోయిందండి. సో కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి కొన్ని విషయాలను ఒకే అక్షరంతో ప్రారంభమైనటువంటి విషయాలను ఒక దగ్గర రాసుకొని ఒక 2-3 టైమ్స్ రిపీట్ చేసి it's goes to simply permanent memory. తొందరగా మనకు పర్మనెంట్ మెమరీ ఎగ్జామ్ సక్సెస్ఫుల్ కావాలని ఆశిస్తూ మళ్ళీ పాన్ అక్షరం పైన ఇంకొక వీడియో రూపొందించానండి. ఒక నిమిషం కేటాయించి ఒక 10 విషయాలు ఒక 2-3 టైమ్స్ రిపీట్ చేస్తే మీకు సక్సెస్ఫుల్ అవుతారు. So let us start the video. ఈ మధ్య తెలంగాణ మరియు ఛత్తీస్గఢ్ రాష్ట్రం లోపల కొంచెం ప్రబలినటువంటి ఒక వైరస్ పార్వో వైరస్. సో ఇది మనకు పాక్షంతో స్టార్ట్ అవుతుంది పార్వో వైరస్. ఇది కుక్కలకు సోకుతుందండి. సో కుక్కల నుంచి మళ్ళీ మనుషులకు సోకే అవకాశం ఉందని చెప్పేసి ఈ మధ్య తెలంగాణ మరియు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కొంచెం ఇబ్బంది గురి చేసినటువంటి వైరస్ ఏదండి? Parvo virus. ఇది వేటికి సోకుతుంది? కుక్కలకు అని జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ తెలంగాణ లోపల ఈ పాండవుల గుట్ట ఇది భూపాలపల్లి డిస్టిక్లో ఉంటుంది. సో మనకు భూపాలపల్లి డిస్టిక్లో ఉంటుంది. సో మనకు జియో సాంస్కృతిక సంబంధించినటువంటి ఒక కట్టడంగా ఇటీవల గుర్తింపు పొందినటువంటి ఒక ప్రాంతం ఏదండి? పాండవుల గుట్ట. అది ఏ డిస్టిక్లో ఉంటుంది? సో భూపాలపల్లి డిస్టిక్లో ఉంటుంది. భౌగోళిక వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. భౌగోళిక వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది పాండవుల గుట్ట. హిమాలయాల కన్నా పురాతనమైందని చెప్పేసి సో దీనికి ఒక గుర్తింపు లభించింది. నెక్స్ట్ ఇటీవల యూరోప్ లోపల ఒక వైరస్ ప్రబలిందండి. అది ప్యారెట్ వైరస్, చిలుక జ్వరం అంటారు దీన్ని, చిలుక జ్వరం. సో ఇది ఒక రకమైన బ్యాక్టీరియా తోటి వ్యాపించేటువంటి వ్యాధి. సో చిలుక జ్వరం అంటారు. మూల చిలకలకు సోకుతుంది, అటు నుంచి మళ్ళీ మానవులకు సోకే అవకాశం ఉందని చెప్పేసి యూరోప్ లోపల కొంచెం విపరీతంగా మనకు పిట్టాటిస్ అనేటువంటి బ్యాక్టీరియా ద్వారా ఇది యూరోప్ లోపల బాగా వ్యాపించింది. ఏదంటే ఏ disease? Parrot fever, sorry parrot fever. ఇది ఒక బ్యాక్టీరియా వల్ల వచ్చేటువంటి వ్యాధిని జ్ఞాపకం పెట్టుకోండి. క్లామిడోసిలా పిట్టిస్ అనేటువంటి బ్యాక్టీరియాలో వస్తుంది. నెక్స్ట్ పొంగల అట్టకల్ అనేటువంటిది తిరువనంతపురం లోపల కేరళలోని తిరువనంతపురంలో జరుపుకునేటువంటి స్త్రీలు జరుపుకునేటువంటి ఒక కార్యక్రమం అది పొంగల అట్టకుల్. సో ఇక్కడ పొంగల్ అనేటువంటి ఒక నైవేద్యంను బియ్యం తర్వాత మనకు బెల్లం తర్వాత కొబ్బరి తురుము అరటిపండు అన్నీ వేసేసి పొంగల్ అనే నైవేద్యంను అట్టకల్లు దేవికి సమర్పిస్తారు. సో ఇది స్త్రీలు జరుపుకునేటువంటి ఒక కార్యక్రమం. ఏ రాష్ట్రం అండి? కేరళ రాష్ట్రం. పొంగల అట్టకల్ అనేటువంటిది ఏ రాష్ట్రంలో కార్యక్రమం నిర్వహిస్తారు? కేరళలో నిర్వహిస్తారు. సో దీన్ని మహిళల శబరిమల అని కూడా అంటారు. పొంగల అట్టకల్, పొంగల్ అనగా నైవేద్యం అని జ్ఞాపకం పెట్టుకోండి. అట్టకల్ అమ్మవారికి సమర్పిస్తారు. Next Pancheshwar project. Pancheshwar project ఏ దేశాల మధ్య ఉమ్మడి ప్రాజెక్టుగా చర్చలు జరుగుతున్నాయి అంటే ఏమని చెప్పాలి? నేపాల్, ఇండియా. నేపాల్ తర్వాత ఇండియా మధ్య మహాకాళి నది పైన ఏ ప్రాజెక్ట్ ఉందండి? పంచేశ్వర్ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ విషయం లోపల ఇండియా నేపాల్ మధ్య అనుసంధానం చేయడానికి చర్చలు జరుగుతున్నాయని చెప్పి. మహాకాళి నది పైన ఏ ప్రాజెక్ట్ ఇది? పంచేశ్వర్ ప్రాజెక్టు. ఏ దేశాల ఉమ్మడి ప్రాజెక్టు? నేపాల్ మరియు ఇండియా. అట్లా జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన. సో దీనిలో భాగంగా సోలార్ రూఫ్ టాప్, సో 1 కోటి గృహాలకు 300 యూనిట్ల విద్యుత్ను ఫ్రీగా ఇవ్వాలని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2070 వరకు ఆల్రెడీ మనకు కాప్ సదస్సుల లోపల మనం ఎట్టి పరిస్థితులు జీరోకి తీసుకోవాలి గ్రీన్ హౌస్ గ్యాసెస్ని. దాంట్లో భాగంగా సోలార్ మిషన్ ఇవన్నీ కొన్ని మనకు సౌర కుటుంబం ఇవన్నీ కొంచెం ఇనిషియేషన్ తీసుకొని మన ఇండియా ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారు ఇనిషియేషన్ తీసుకొని కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ప్రపంచంలో. సో ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కూడా సపోర్ట్ చేస్తున్నాయండి. దీనిలో భాగంగా రెన్యూవబుల్ ఎనర్జీని చాలా డెవలప్ చేయాలని చెప్పేసి మనం ఏం చూస్తున్నాం, ఎలక్ట్రికల్ వెహికల్స్ రావడం, హైడ్రోజన్ వెహికల్స్ రావడం, దాంట్లో భాగంగా సూర్యఘర్ ఇట్లాంటి స్కీమ్స్ సోలార్ పవర్ను కూడా ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ఇలాంటి స్కీమ్ తీసుకుంటూ వచ్చింది. దీని యొక్క 1 కోటి గృహాలకు 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించాలని చెప్పేసి ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన. సో ఇది ఇంటిపైన సోలార్ రూఫ్ టాప్ కార్యక్రమం. సో అని జ్ఞాపకం పెట్టుకోండి. సో ఇది కూడా పానేక్షంతో ప్రారంభమవుతుంది. పేదరికంపై మళ్ళీ పాక్షంతో. సో నీతి ఆయోగ్ ఈ మధ్య ఒక నివేదిక విడుదల చేసిందండి. ఈ 9 ఇయర్స్ లోపల 24.87, సో 24.86 కోట్ల మంది పేదరికం నుండి బయటకు వచ్చారని చెప్పేసి, అంటే మనకు భౌమితీయ పేదరికంలో భాగంగా తీసినటువంటి డాటా లోపల ఎన్ని కోట్ల మంది పేదరికం నుంచి మనకు 24.82 crores మంది పేదరికం నుంచి బయటకు వచ్చేసారు ఈ 9 ఇయర్స్ లోపల. 24.82 అని జ్ఞాపకం పెట్టుకోండి, కోట్ల మంది పేదరికం నుంచి బయటకు వచ్చేసారు అంటే ఒక గొప్ప విజయం అన్నట్టే. సో ఇది కూడా జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ ప్రపంచ అరుదైన వ్యాధి దినోత్సవంగా ఫిబ్రవరి చివరి రోజున జరుపుకుంటారు. ప్రపంచ అరుదైన వ్యాధి దినోత్సవం ఏ రోజు జరుపుకుంటారండి? ఫిబ్రవరి చివరి రోజున జరుపుకుంటారు. ప్రపంచ అరుదైన వ్యాధి దినోత్సవం ఫిబ్రవరి చివరి రోజు. ఫ్రాంటియర్ టెక్నాలజీ ల్యాబ్స్ అని చెప్పేసి మళ్ళీ పాత్ర స్టార్ట్ అవుతుంది. సో నీతి ఆయోగ్ వాళ్ళు విద్యార్థుల లోపల రోబోటిక్స్, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, తర్వాత వివిధ రకాల అంటే బ్లాక్ చైన్ ఇట్లాంటి కొన్ని టెక్నాలజీకి సంబంధించినటువంటి విషయాల లోపల విద్యార్థులకు వాళ్ళ ఇన్నోవేషన్ క్రియేటివిటీ పెంచాలని చెప్పి వనరులు అందించాలని చెప్పేసి ఫ్రాంటియర్ టెక్నాలజీ ల్యాబ్స్ను నీతి ఆయోగ్ సంస్థ వాళ్ళు విద్యార్థుల కొరకు ఏర్పాటు చేసినటువంటి ఒక కొత్త ఇనిషియేషన్ ప్రోగ్రామ్ ఇది. ఫ్రాంటియర్ టెక్నాలజీ ల్యాబ్స్ విద్యార్థుల కొరకు టెక్నాలజీ లోపల ఆవిష్కరణల కొరకు ఎవరు ఇనిషియేషన్ తీసుకున్నారంటే నీతి ఆయోగ్ వాళ్ళు. ఈ విధంగా ఇవన్నీ చూడండి, ఇక్కడ మనకు పాతోటి స్టార్ట్ అవుతాయి. సో ఈ అక్షరంతో స్టార్ట్ అవుతున్న విషయాల్లో ఒక 2 నిమిషాలు కేటాయించి ఈ 1 2 3 4 5 6 7 8 9 1 9 10 విషయాలు సింపుల్ జ్ఞాపకం పెట్టుకుంటారని ఆశిస్తూ thank you అండి. Thanks to all.